దుర్గమ్మకి కావును పిల్లని ఇస్తున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే నిన్న కావును పున్నం లాస్ట్ డేట్ కనుక నిన్న ఇచ్చిన. ఇక మంచిగా జాజుతోనైతే అలుకున్నా ఎంత మంచిగా అనిపిస్తుంది అంటే కావును పిల్లని పసక పిల్లని ఇచ్చిన మస్తు అనిపిస్తుంది. ఇక ఇంత మంచిగా అలంకరించిన, ఎంత మంచిగా గాజులు పసుపు కుంకుమ మంచిగా ఏంటంటే అగండంగా అలంకరించాలి దుర్గవ్వ తల్లికి. ఐదు రకాల బొట్లు పెట్టాలి వాస్తవానికి, కానీ బుకనంబయమ ఉండంగా ఐదు రకాలు తెస్తూ ఇప్పుడైతే నేను పసుపు కుంకుమ పెట్టిన ఫ్రెండ్స్. ఇక మంచిగా షా బెల్లం శాఖ కళ్ళు శాఖ పోసిన గురుగుల్లా మైసవ తల్లి కోడిగుడ్డు పెట్టిన. చక్కగా దుర్గవ్వకి ఎప్పుడైనా కూడా కావును పున్నం ముందు కావును పున్నం రోజు కూడా ఇట్లా ఇచ్చుకోవడం అదివర దా అదివర దాకా పున్నం దాకా ఇస్తారు ఎవరైనా. ఎందుకంటే ఎంత మనం మంచిగా దేవుళ్ళని కొలుచుకుంటే అంత దేవుళ్ళు మనల్ని ఎత్తుకుంటాయి. ఇక చూడండి మొంటే చాట అంటే మనకి ధనప్రాప్తి కలుగుద్ది, బరకత్ అనేది. అందుకే మీదికెళ్ళి మళ్ళా ముసుకేసి ఉంటుంది అన్నట్టు అట్లా పెడతారన్నమాట. ఇక కనక వర్షం కురిపిస్తుంది, కనక దుర్గమ్మ అంటాం కదా. మరి కనక దుర్గమ్మ తల్లికి మంచిగా కొలుసుకుంటే మనకి ఇల్లు పాలు వంగినట్టు ఉంటుంది, కనక వర్షం కురిపిస్తుంది. అందుకని తప్పకుండా మేము ఎంత దూరము ఉన్నా కానీ వచ్చైనా మనం దేవుళ్ళకు చేసుకోవాలి, ఎవరైనా దూరంలో ఉన్న వాళ్ళు కూడా. ఇక మేమైతే చక్కగా దుర్గవ్వ తల్లిని అయితే ఎంత ఆనందంగా అంటే అంత ఆనందంగా కావున పిల్లని ఇచ్చిన. ఏంటంటే మనం దేవతకు ఎప్పుడైనా కూడా దేవుణ్ణి కొలిచినప్పుడైతే ఇగో బాగా ఇక నగలేస్తారు, అన్నీ చేస్తారు అన్నట్టు. ఈత కమ్మలతో నగలు వేయడం అన్నీ ప్రత్యేకంగా ఉంటాయి. ఇక ఇప్పుడు మనం పసక విల్ల కావున పిల్లి ఇచ్చినప్పుడైతే మంచిగా కోడి కోసి ఇట్లా ఉదించుకొని ఇక గిన్ని రకాల సున్నం జాజు పసుపు కుంకుమలు కొత్త నీళ్ళు గంధం అన్నిటితో మనం మంచిగా ఊదిస్తాం. ఇక ఊదు పొగ అయితే తప్పకుండా ఇస్తాం. ఇక ఎండాకాలం కనుక మంచిగా అగ్గి అయింది. ఇక వానాకాలం అయితే అగ్గి చేసి నిప్పు మంచిగా పొయ్యి రాజేసి మంచిగా పొగేస్తాం అన్నట్టు. మనకు ఆ పొగ అమ్మవారికి చాలా ఇష్టం కనుక వేస్తాం ఫ్రెండ్స్. చక్కగానైతే నేను కావున పిల్లని మంచిగా ఇచ్చిన. ఇక ఇక ప్రసాదం మీరు చూసేది నైవేద్యం అన్నట్టు. పసుపన్నం అండి తప్పకుండా ఇట్లా నైవేద్యం పెడతాం. ఎందుకంటే ఐదు జోడాకులలో నైవేద్యం పెడతాను నేను ఎప్పుడైనా. అవి నేను చూ వీడియో షూట్ చేయలేదన్నమాట. అందుకని ఇగో నేను మొక్కుకొని తినేది మీకు చూపించుతున్నా నైవేద్యాన్ని. ఇట్లా పసుపన్నం వేసి తప్పకుండా పెడతామన్నట్టు దుర్గవ్వ తల్లికి. మనకి దుర్గమ్మ అంటేనే పసుపుతో అన్నం వేసి పెడతామన్నమాట. ఇక చక్కగా కొబ్బరికాయ కొట్టుకొని అగరబస్తీలు ముట్టించుకొని మంచిగా ఆనందంగా సంతోషంగా. ఇక మైసవ తల్లికైతే కోడిగుడ్డు తప్పకుండా పెట్టాలి. ఇక మైసవ తల్లికి కోడిగుడ్డు పెట్టాలి, దుర్గవ్వ తల్లికి కోడిని కోయాలి, కొబ్బరికాయ కొట్టాలన్నమాట. అంత అప్పుడే మనకు మంచిగా అనిపిస్తుంది. ఎప్పుడైనా కూడా మన ఇంట్లో ఏ కూర వండుకున్నా కానీ దేవునికి మొక్కుతాం తప్పకుండా. మనం యాటతో చేసుకున్నప్పుడు మాత్రం కార్యం కాల్చి మొక్కుతారు. ఇక నేనైతే చికెన్ చికెన్ వండుతున్నా, దేవుని కాడ కోసింది. షార్ట్కట్లో చేసిన వీడియో ఇగో అయిపోతుంది ఫ్రెండ్స్, వీడియో అయిపోతుంది. ఇది రెండు నిమిషాలన్నర మూడు నిమిషాల వీడియో అంతే. చికెన్ అయితే వండిన మంచి మనం దేవుళ్ళ కాడ కోసి వండినవి అయితే మొక్కిన వండినవి అయితే మస్తు రుచిగా ఉంటాయి కదా, అందుకని మస్తు టేస్టీగా ఉంటుంది. మరి మీరందరూ కూడా దుర్గమ్మ ఉన్న వాళ్ళంతా దుర్గమ్మకి కావున పిల్లి ఇచ్చారా కామెంట్ చేయండి. అట్నే మన వీడియోకు తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇక వైట్ అన్నం కూడా వండిన, వైట్ అన్నం అండి ఇక అందరికి అన్నం పెడుతున్నా.
అన్నం కూర అయింది. ఇక దేవునికి మొక్కినా మొక్కులు డెక్కినాయి కనుక ఇక అన్నం తింటున్నాం ఫ్రెండ్స్. మరి మీరందరూ కూడా ఈరోజు ఏం కర్రీ వండుకున్నారు కామెంట్ చేయండి. ఇక మా దుర్గమ్మకి కావుని పిల్లనిచ్చుడైతే అయిపోతుంది అన్నమాట. చికెన్ మాత్రం మస్తు రుచి ఉంది, సూపర్ అంటే సూపర్ టేస్ట్గా ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే దేవుళ్ళకు వండినవి తప్పకుండా రుచిగా ఉంటాయి, దేవుళ్ళకు వండినవి చాలా చాలా రుచిగా ఉంటాయి. కర్రీ కూడా అందరికీ వడ్డించుతున్నాను అన్నమాట, వడ్డించుతున్నాను, అయిపోతుంది కర్రీ. ఇక చూడండి చక్కగా వీడియో కూడా అయిపోతుంది ఫ్రెండ్స్. మరి ఆ దుర్గాదేవి మీ అందరినీ మంచిగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అందరికీ.